Hello everyone, so July fifteenth నుంచి మనకైతే యూట్యూబ్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంది అనమాట కదా. ఎందువల్ల అంటే యూట్యూబ్ క్రియేటర్స్ రోజు రోజుకి చాలా అంటే చాలా పెరిగిపోతున్నాయి అనమాట. ఏ కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసే వాళ్ళకు కూడా ఇదైతే మరీ మరీ యూజ్ అవుతుంది. అంటే రీయూజ్డ్ కంటెంట్ అనమాట. అసలు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి? Hello everyone, welcome back to our channel Nandu Ritu Tiru. So July fifteenth నుంచి మనకైతే యూట్యూబ్ అన్ని చేంజ్ అయిపోతూ ఉంది అనమాట. సో చాలా మంది యూట్యూబ్ క్రియేటర్స్కి ఇదైతే బిగ్ షాక్ అనమాట కదా. సో ఇంతకు ముందు యూట్యూబ్ క్రియేటర్స్ ఎలా పడితే అలా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు కదా, కంటెంట్ ఉండదు, ఏముండదు, ఎవరి వీడియోస్ అయితే ఎత్తుకొని వచ్చి ఎవరు అంటే వాళ్ళు పట్టుకొని వచ్చి వాళ్ళు I mean వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది కదా. సో మనం చేయకూడని తప్పులు ఏంటి అంటే, సో యూట్యూబ్ అనేది క్లియర్ కట్గా మనకు చెప్పేసింది, ఓకేనా. ఒరిజినల్ అండ్ అథెంటిక్ అంటే మనకి మనం క్రియేట్ చేసే వీడియోస్ అనేది ఒరిజినల్గా ఉండాలి, అంటే ఓన్ కంటెంట్ అని ఉండాలని చెప్పి క్లియర్గా అయితే చెప్పేసింది అనమాట. సో ఓన్గా కంటెంట్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ నుంచి అయితే రెవెన్యూ కూడా ఎక్కువ వస్తుందనే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. బట్ అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు అనమాట, ఓకేనా. ఇక్కడ నుంచి తెలుస్తుంది ముందు ముందుకి. సో మనం చేయకూడని మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఫస్ట్ అయితే మనం కొంతమంది డిస్ప్లే చేస్తూ ఉంటారు అనమాట. ఓన్లీ టెక్స్ట్ ఒకటి డిస్ప్లే చేసేసి కింద ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది కదా. చాలామంది అలానే చేసేస్తున్నారు అనమాట. సో ఇక్కడ నుంచి అవి కట్. సో అలా మనం టెక్స్ట్ టెక్స్ట్ వదిలేసి అలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది యాడ్ చేస్తే యాక్సెప్ట్ చేయదు కదా. ఎందువల్ల అంటే యూట్యూబ్ క్రియేటర్స్ రోజు రోజుకి చాలా అంటే చాలా పెరిగిపోతున్నాయి అనమాట. ఏది పడితే ఆ కంటెంట్, ఎవరు కంటెంట్ అంటే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి అప్లోడ్ చేసే చేయడం జరుగుతుంది కాబట్టి యూట్యూబ్ అనేది ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఇది కూడా ఒక అందుకు మంచిదే కదండి. ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్ చేసే వాళ్ళ వాల్యూ తగ్గిపోతుంది. ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ అప్లోడ్ చేసే వాల్యూ అయితే పెరిగిపోతుంది. వాళ్ళు ఎక్కువగా వేలకు వెళ్ళే సంపాదన కూడా పెరుగుతుంది. సంపాదన అంటే పెరగనీయండి, ఏ కాకపోతే ఓన్ కంటెంట్ పెరిగితే మంచిదని చెప్పి యూట్యూబ్ అనేది ఒక డెసిషన్ అయితే తీసేసుకుంది. నెంబర్ టూ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి, అంటే వేరే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ నుంచి వీడియోస్ తీసుకొచ్చి మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనమాట. సో మాకు కూడా తెలియదు, ఇంతకుముందు మేము కూడా వన్ ఆర్ టూ చేసాం, బట్ ఇక్కడ నుంచి యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు, ఓకేనా. అండ్ ఆల్సో ఇక్కడ యూట్యూబ్ యూట్యూబ్లో నువ్వు అప్లోడ్ చేసిన వీడియో ఇంకొక ప్లాట్ఫామ్లో నువ్వైతే అవి అప్లోడ్ చేయకూడదు, నువ్వు రీయూజ్ చేయకూడదు. నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియో యూట్యూబ్లోనే ఉండాలి. సో ఇదే సేమ్ వీడియో తీసుకువెళ్ళి ఇన్స్టాగ్రామ్లోనో లేదా ఫేస్బుక్లోనో లేదా ఇంకో ఇంకో ప్లాట్ఫామ్లో నువ్వు అప్లోడ్ చేసావో షేర్ చాట్లో, అలా యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చేయదు. ఇలాంటి వాళ్ళకు కూడా మానిటైజేషన్ అనేది ఆపేస్తుందని చెప్పి మనకి యూట్యూబ్ అనేది క్లియర్గా చెప్పేసింది అనమాట.
నెంబర్ త్రీ వచ్చేసి గ్రీన్ స్క్రీన్. చాలామంది గ్రీన్ స్క్రీన్ అనేది చేస్తూ ఉంటారనమాట. లెట్స్ నేను అప్లోడ్ చేసిన వీడియోకి గ్రీన్ స్క్రీన్ అనేది చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి వీడియోస్ కూడా వీడియో అలాంటి వీడియోస్ కూడా యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదని చెప్పేసి మనకైతే అప్డేట్ వచ్చేసింది. సో అంటే వాళ్ళు క్లియర్గా ఇచ్చారు ఒరిజినల్ అని చెప్పేసి. సో మనం అంటే ఇవన్నీ ఒరిజినల్ కాదు కదా అని చెప్పి మనం ఇవన్నీ ఇవన్నీ మనం అనుకుంటున్నాం అనమాట. సో ఇలాంటివి కూడా యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేసే అవకాశం ఉండదు. ఇలాంటి ఛానల్స్ కూడా మానిటైజేషన్ మానిటైజేషన్కి అయితే తీసుకెళ్ళదన్నమాట. నెంబర్ ఫోర్, ఏదైనా ఒక ఫోటో వీడియో అప్లోడ్ చేసేసి సో అంటే మన పిక్స్ పెట్టేసి ఒక కొంతమంది మ్యూజిక్ యాడ్ చేస్తూ ఉంటారు. సో అంటే మనం కూడా చేస్తూ ఉంటాం. సో మనం ఏంటంటే మనం యూట్యూబ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది మన నుంచి అంటే ఒరిజినల్ ఉండాలి, అథెంటిక్గా ఉండాలి, అంటే మన ఎఫర్ట్ అనేది అంతో ఎంతో ఉండాలని చెప్పి చెప్తుంది అనమాట. సో అంటే మనం వీడియోస్ అప్లోడ్ చేసినా ఫొటోస్ అప్లోడ్ చేసినా సరే కంపల్సరీ దానికి వాయిస్ ఓవర్ చేయడం మాత్రం మర్చిపోకండి కదా. సో అందులో నీ ఎఫర్ట్ అయితే ఉంటుంది కదా. సో నీ ఎఫర్ట్ అనేది యూట్యూబ్ అయితే చూడడం జరుగుతుంది. సో ఓకే, ఫొటోస్ అప్లోడ్ చేస్తుంది, ఈమె వాయిస్ ఓవర్ ఉంది, ఈమె వాయిస్ ఉంది, ఈమె ఒరిజినల్ ఉంది, సో కాబట్టి అది యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. అలాంటి వీడియోస్ని మాత్రం మానిటైజేషన్కి తీసుకొని వెళ్తుంది. సో ఇక్కడ నుంచి మనం ఇలాంటివన్నీ చేయండి. ఈ మీ పొరపాట్లు ఏమైనా ఉంటే కూడా సరి చేసుకోండి. కొంతమంది లాంగ్ వీడియోస్ అస్సలకే పోస్ట్ చేయకుండా ప్రతిసారి లైవ్స్ అనేది చేస్తూ ఉంటారనమాట. సో ఓన్లీ లైవ్స్ చేయడం వల్ల ఉపయోగం అయితే ఉండదు. లైవ్స్ చేసిన అప్పుడు మీరైతే లాంగ్ వీడియోస్ కూడా ప్యారలల్గా అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి. అందులోనూ కొంతమంది లైవ్స్ చేస్తూ ఉంటారు. ఎలా చేస్తూ ఉంటారు? ఏదో ఒక గోడ చూపిస్తూ, లేకపోతే ఏదో ఒక వంట అక్కడ పెట్టేసి ఉంటే లైవ్స్ అన్ని చేస్తూ ఉంటారు. సో అలాంటి లైవ్స్ చేసినా సరే యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు. సో మీరు లైవ్ లైవ్ చేసినప్పుడు, లైవ్లోకి వెళ్ళినప్పుడు మీరైతే మీ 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 మనిషి అంటే మీ లైవ్లో యాక్టివ్గా ఉండి మాట్లాడాలన్నమాట. సో ఫోటో పెట్టేసి లైవ్ చేసినా కూడా అలాంటి కూడా యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు. దీన్ని బట్టి ఏమర్థమైంది? లైవ్ చేసేటప్పుడు మీరు మీ ఫేస్ కనిపిస్తూ లైవ్ అనేది చేయడం స్టార్ట్ చేయండి, ఓకేనా? ఫొటోస్ పెట్టేసి లైవ్ చేసేలా అంటే లైవ్ చేయడం ఆపేసేయండి. ఫిఫ్త్ వన్, రీయూజ్డ్ కంటెంట్ అనమాట. అసలు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి? ఇప్పుడు ఒక వీడియో ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసి ఉంటాను, సరేనా? దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ షార్ట్లో కూడా చేస్తూ ఉంటాను అనమాట. సో లాంగ్ వీడియో మనం ఎలా షూట్ చేస్తాం? హారిజాంటల్లో షూట్ చేస్తాం. మళ్ళీ దాన్ని తిప్పేసి మళ్ళీ మళ్ళీ వెళ్ళి షార్ట్లో అయితేనే అప్లోడ్ చేస్తుంటారు. సో అలా యూస్ చేయకూడదు. అండ్ ఆల్సో మీరు ఒకవేళ షార్ట్ పెట్టాలంటే మామూలు వర్టికల్గా తీసుకోండి. సేమ్ వీడియోని షార్ట్లో పెట్టాలి అనుకుంటే అప్పుడే వర్టికల్ అండ్ హారిజాంటల్ రెండు షూట్ చేసుకుని షూట్ చేసుకునేటప్పుడు, ఓకేనా? అండ్ ఆల్సో ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియో చాలా వ్యూస్ వచ్చాయని చెప్పి మళ్ళీ దాన్ని తిప్పి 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 మళ్ళీ దాన్ని అప్లోడ్ చేస్తూ ఉంటారు అనమాట. సో అలా చేయడం కూడా తప్పు, దాన్ని రీయూజ్డ్ కంటెంట్ అంటారు. సిక్స్త్ వన్ వచ్చేసి ఇలా అంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలియదు. అంటే యూట్యూబ్ అనేది ఇంతకు ముందు మానిటైజేషన్ వెళ్ళిన వాళ్ళకి అండ్ ఈ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళకు కూడా ఇలాంటి మిస్టేక్స్ అయితే వాళ్ళ ఛానల్లో చేసి ఉంటే సో అది కూడా మళ్ళీ రీవాలిడేట్ చేసి మానిటైజేషన్ అయితే ఆపేయడం జరుగుతుంది అని చెప్పి అని కూడా మనకి యూట్యూబ్ అయితే చెప్తుంది. సో అది కూడా చూడాలి. సో ఇక జూలై ఫిఫ్టీన్త్ నుంచి అది చేస్తుందా లేకపోతే ముందు నుంచి అని చెప్పేసి మనకైతే ఇంకా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. తర్వాత ఏఐ తర్వాత A I videos, A I photos generate చేసేయడం, ఓకేనా. పక్కన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏఐ వీడియోస్ అప్లోడ్ చేసినా సరే మీరైతే వాయిస్ ఓవర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏదో ఒక ఎఫర్ట్ ఉండాలి, ఒరిజినల్గా ఉండాలి, అదే యూట్యూబ్ అనేది కోరుకుంటుంది అనమాట. సో ఇదైతే చాలా బాగుంది కదా. సో ఓన్ కంటెంట్ మనం ఎఫర్ట్స్ పెట్టి చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి మీరైతే ఏది వీడియో చేసినా సరే వాయిస్ ఓవర్ ఖచ్చితంగా ఇవ్వండి. ఇక నుండి కొత్తగా క్రియేట్ చేసే యూట్యూబర్స్ కావచ్చు, ఆల్రెడీ మానిటైజేషన్కి వెళ్తున్న యూట్యూబర్స్ కావచ్చు, అందరూ అయితే ఇదైతే మైండ్లో పెట్టేసుకొని మన మీరైతే యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేసేసుకోండి, ఓకేనా. అది నాకు కూడా అప్లికేబుల్. సో నేను కూడా జాగ్రత్తగా వీడియోస్ అనేది అప్లోడ్ చేసేసుకోవాలి, ఓకేనా. సో I think మీకు ఈ వీడియో ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. సో మీరు కూడా మీ మీ ఫ్రెండ్స్ ఉంటారు యూట్యూబ్ క్రియేటర్స్, వాళ్ళకు కూడా షేర్ చేసేసేయండి, ఓకేనా. Thank you, bye bye, take care.